Hi viewers, నేను డిగ్రీ విఎస్ఆర్ కాలేజ్ తెనాలి. ఆ కాలేజీలో ఉన్నప్పుడు కొటేషన్స్ బాగా రాస్తుండేవాడు. ఎస్ రైటింగ్లో టాపర్ని, డిబేట్లో టాపర్ని, తర్వాత ఎన్సీసీలో ఎన్ఎస్ఎస్లో ఉన్నాను, స్లోగన్స్ రైటింగ్, ఆల్మోస్ట్ అండి కల్చరల్ యాక్టివిటీస్ అంటే ముందుంటాను. అలా అమ్మకు సంబంధించి, స్త్రీకి సంబంధించి, మహిళకు సంబంధించి, బాలికకు సంబంధించి ఎన్నో రాసుకుంటూ ఉండేవాడిని. అంత ఇంప్రెస్ అవుతూ ఉండేవాడిని. అప్పుడు నేను రాసుకున్నది ఒకటి, స్త్రీ ఒక బిడ్డకు జన్మనివ్వటం అంటే తాను రెండు ప్రాణాలకు ప్రాణం పోయటం. తనకు తాను ప్రాణం పోసుకుంటుంది, ఇంకో బిడ్డకు ప్రాణం పోస్తుంది. అంటే ఏంటి, అమ్మ మరో జన్మ ఎత్తుతుంది. అంటే ఆ యువతి మరో జన్మ ఎత్తుతుంది అమ్మగా, అమ్మగా పుడుతూ అమ్మగా ఓ బిడ్డకు జన్మనిస్తుంది, రైట్? బిడ్డలు పుట్టడం లేదని ఎంతమంది గుళ్ళు, గోపురాలు, ఆసుపత్రులు, ల్యాబ్ చుట్టూ తిరుగుతున్నారో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా స్కూళ్ళల్లో డెలివరీలు, కాలేజీలో డెలివరీలు, ఆఫీసులో డెలివరీలు, పుట్టిన బిడ్డని చెత్త కుప్పలో వేయటాలు. మొన్న ఏకంగా ఒకళ్ళు వెస్ట్రన్ కమ్యూనిటీస్ ఫ్లష్ కొట్టి పడేశారు బెంగళూరులో. ఇప్పుడు చూడండి, tamilnaduలో thanjavur జిల్లాలో kumbakonam, kumbakonam స్వామివారిది ఉంటుంది కదా టెంపుల్, ఆ ఏరియా అనుకోండి, I mean ఆ ఊరు, ఆ సిటీ. ఆమె ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో చదువుతుంది. ఏజ్ మనకున్న అప్డేట్ ప్రకారం around nineteen years, degree second year అన్నారు. తను ప్రెగ్నెంట్ అనే విషయం తెలుసు. మరి ఎలా మేనేజ్ చేస్తుంది ఏంటో తెలియట్లా. ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా తెలుసుకోలేకపోయారో తెలియటంలా. నొప్పులు స్టార్ట్ అయింది, అర్థమైపోయింది డెలివరీ పెయిన్స్ అని. బాత్రూమ్కి వెళ్ళింది, మొబైల్ తీసుకొని వెళ్ళింది, డెలివరీ అయింది, బిడ్డ బయటకు వచ్చేసింది. యూట్యూబ్లో వీడియో చూసి ఆ బిడ్డ బొడ్డుపై కత్తిరించి, ఇంకా ఆ తర్వాత ఆ బిడ్డని చెత్త కుప్పలో వేసి, ప్యాంట్ చెత్త కప్పేసి వాష్ చేసుకుని వచ్చేసాను. అప్పుడే డెలివరీ కదా, సరైన ట్రీట్మెంట్ లేకపోతే ఇంకా బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది కదా. అలా బ్లీడింగ్ అవుతుంది. చుట్టుపక్కల మొత్తం గమనించారు, ఫ్యాకల్టీకి చెప్పారు, చూశారు ఏమైంది ఏంటి, బిడ్డ పుట్టింది, ఇలా చెత్త బుట్టలో వేసేసారు. ఆగమేఘాలు అంబులెన్స్ ఫోన్ చేశారు, చెత్త తీశారు, బిడ్డ బతికే ఉంది, ఆసుపత్రి పట్టుకెళ్ళారు, బిడ్డ క్షేమం. ఇక ఇప్పుడు ఈమె చెప్పాలి ప్రెగ్నెన్సీ కారణం ఎవరు, అండ్ నీకు నువ్వు ఇలా ఎందుకు చేసావు, ఎవరికి ఎందుకు చెప్పలేదు. ఈ వీడియో కండిషన్ మీకు అర్థమైందా? దయచేసి ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు బాబు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నెత్తినే మొత్తుకుంటూ ఉన్నా. Catalyst Devotional ఛానల్ ఈ వీడియో ఇస్తానంటే అర్థం చేసుకోండి. ఒక బిడ్డకు జన్మనివ్వటం అంటే మీరు సాక్షాత్తు దేవుడితో సమానం. ఆడవారైతే దేవత, మగవాడైతే మగవారైతే దేవుడు అన్నట్టు. అదే మీ వల్ల ఒక బిడ్డ చనిపోతుందంటే మీరు రాక్షసులతో సమానం. అర్థం చేసుకోండి. కోరికలు ఆపుకోలేకపోతే కండోమ్ వాడండి. లేదు డెలివరీ రెడీగా ఉన్నాం, మేము తర్వాత పెళ్లి చేసుకుంటామంటే దాని తగ్గట్టు జాగ్రత్తలు తీసుకోండి. పెద్దవారికి చెప్పండి. వీళ్ళు పెళ్ళే చేసుకోండి సంతోషంగా. అన్నింటికి మించి పెళ్ళి కాకుండా దిక్కుమాల పనులు చేయకండి.